జన్ జంధ్యాల గారి సినిమా అంటే ఇ- ఇంట్లో మొత్తం చూస్తూ ఉండేవారు. మొత్తం కామెడీ ఇచ్చినా ఫినిషింగ్లో ఒక మెసేజ్ కానీ, ఫ్యామిలీ అసలు ఎక్కడ వల్గారిటీ లేకుండా చూసుకునే సినిమాలు ఆయన అందించారు మనకి. వేల మీద లెక్క పెట్టచ్చు ఎన్ని సినిమాలు ఉన్నాయనేది. సో మీరు వర్క్ చేశారు సార్తో కూడా, జంధ్యాల గారితో. అలాంటి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్స్ కానీ ఈ ఈ టైంలో మీకు ఎప్పుడైనా అనిపించిందా, ఏదైనా సినిమాతో కానీ ఆ డైరెక్టర్లు అలాంటి సినిమాలు వస్తున్నాయని ఎప్పుడైనా అనిపించిందా మీకు?
లేదు, తక్కువ అయిపోయిందండి. ఇప్పుడు మనం అంటే we will get back to the black and white era. అంటే మన మన Telugu సినిమా ఇండస్ట్రీకి సంబంధించి రెండు కళ్ళు అంటే ఎన్టీ రామారావు గారు, నాగేశ్వరరావు గారు. ఇప్పుడు వారి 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 సినిమాలు తీసుకుంటే ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్ కుటుంబం ఉండేది. ఇటు హీరోకి ఒక తండ్రో తల్లో, లేకపోతే తల్లి తండ్రి, అటు హీరోయిన్కి తల్లి తండ్రి, బాబాయిలు, మామయ్యలు, అక్కలు, బావలు, వీళ్ళందరూ ఉండేవారు. And each had a role to play. ఆ కథలో ఒక్కొక్కరికి ఒక వైవిధ్యమైన పాత్ర ఉండేది. ఇవాళ అది తగ్గిపోయింది. ఇవాళ మీరు సినిమాలు తీసుకుంటే హీరో, హీరోతో పాటు ఒక అమ్మాయి ఉండాలని హీరోయిన్, హీరోకి ఎదిరించే వ్యక్తి ఉండాలి కనుక ఒక విలను, కాస్త అటు ఇటు ఏదో నవ్వించాలని చెప్పి కమెడియన్. ఇంకా మిగతా వాళ్ళు ఎవరున్నారు? హీరోకి ఫాదర్ ఉంటాడు, హీరోయిన్కి ఫాదర్ ఉంటారు. బట్ ఆ పాత్రకి వాల్యూ ఉంటే మీకు ఒక పెద్ద నోన్ ఫేస్ వేస్తారు, లేకపోతే ఒక అన్నోన్ ఫేస్ ఆ వెనకాల ఎక్కడో బ్యాక్గ్రౌండ్లో అవుట్ ఆఫ్ ఫోకస్లోనే ఉంటాడు. అలా అయిపోయింది.
అవును, రియల్, మీరు చెప్పింది కరెక్ట్.
ఇది ఫ్యాక్ట్. ఇది దీంట్లో నేను వేరే ఏమి లేదు. This is అంటే మనం ఏంటంటేను ఒక ఇప్పుడు ఇవన్నీ ఎలా వస్తాయంటేనండి, బేసిక్గా ఆ మనిషిలో ఉన్న ఆలోచన బట్టే వస్తుంది. ఏదైనా మనం పెరిగిన వాతావరణం బట్టి వస్తుంది. సో ఇవాళ పెరుగుతున్న పిల్లలందరూ చాలా న్యూక్లియస్ ఫ్యామిలీస్లో పెంచ పెరుగుతున్నారు. అండ్ ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత they are becoming individuals. అమ్మ నాన్న ఉన్నా కూడా వాళ్ళు ఎక్కడో వేరే, అదే ఊళ్ళో ఉన్నా కూడా వేరే ఎక్కడో ఉండడం, ఫ్రెండ్స్తో ఉండడం, రూమ్లో రూమ్ తీసుకుని ఉండడం, ఇలా జరగడంతో సో మీ థాట్ ప్రాసెస్ కూడా అలాగే మారిపోతుంటుంది. అమ్మ నాన్న అవసరమా? ఉంటారు వాళ్ళు ఉండి వెనకాల. అన్నయ్య అవసరమా? ఉన్నాడు. అక్కయ్య అవసరమా? ఉంది. చెల్లయ్య అవసరమా? అక్కర్లే. సో the మీరు అందుకే మీరు స్క్రిప్ట్ రాసుకున్నప్పుడు ఏంటంటే ఆ ప్యాటర్న్లోనే రాసుకుంటున్నారు అనమాట.
ఎస్.
సో ఇంకెవరైనా వచ్చేసి ఈ హీరోకి ఫాదర్ మదర్ పెడదామంటే అవసరం, అగైన్ అవసరం అండి. ఎందుకంటే మనం హీరోయిజం మీద తీసుకుంటున్నాం కదా. వాళ్ళ నాన్నగారు ఉన్నా ఏంటి, అమ్మగారు ఉన్నా ఏంటి, ఎప్పుడైనా ఏదైనా ఫోన్లో ఒకసారి మాట్లాడించేద్దామండి, వాయిస్ ఓవర్ చెప్పించేద్దామండి అన్న థాట్ ప్రాసెస్కి వస్తున్నారు. అది.